జై శ్రీరామ్. అందరికి నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. ప్రామాణిక వ్యక్తులు రాజకారణంలో ఉండాలి, రాజకీయంలో ఉండాలి. ఇది మేమందరూ జ్ఞాపకం పెట్టుకోవాలి. విశేషంగా యూత్స్ రాజకీయ క్షేత్రంలో పనిచేసేవాడు సర్పంచ్ నుంచి ప్రధానమంత్రి వరకు ఆ మాదిరిగా మేము ఉండాలి. మా దేశంలో ఎన్నో మహానుభావులు అయిపోయినారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు, గుల్జారీలాల్ నందా గారు విశేషంగా. కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు. మేము కాంగ్రెస్ని ఎప్పటికీ అన్ని విషయాలకి వ్యతిరేకించొద్దు. కాంగ్రెస్లో మహానుభావులు చాలామంది ఉన్నారు, మహాన్ మహాన్ వ్యక్తులు ఉన్నారు. ఆ దాంట్లో ఈ గుల్జారీలాల్ నందా ఒకటి. ఈ రెండు విషయాలు యూత్స్ రాజకీయ క్షేత్రంలో పనిచేసుకోవాలి, తెలుసుకోవాలి. మన పెద్దలు ఏ మాదిరిగా ఉండరు. గుల్జారీలాల్ నందా గారు ప్రధానమంత్రి రెండు సార్లు ఆపద్ధర్మ ప్రధాని, నెహ్రూ తర్వాత, ఇందిరాగాంధీ తర్వాత. తర్వాత ఎన్నో మినిస్ట్రీ కూడా చేసిండ్రు, పోర్ట్ఫోలియో. ఐదు సార్లు ఎంపీగా గెలిచిండ్రు. చాలా మినిస్ట్రీలు వాళ్ళు సమర్థంగా చేసిండ్రు. ఆయన మహానుభావుడు, జ్ఞాని పెద్ద. అలాంటి వ్యక్తి పివి నరసింహారావు వచ్చిన తర్వాత నేను రిటైర్మెంట్ తీసుకుంటా, నాకు ఇంకేం అవసరం లేదని రాజస్థాన్లో పోయి ఒక చిన్న గోశాల, ఒక అనాథ పిల్లలకి ఒక శాల తీసుకుని అక్కడ ఒక ట్రస్ట్ నిర్మించి అంత పైసలు గీసలు తన దగ్గర ఉండిందంతా దాంట్లో వేసి ఆ ట్రస్ట్ ప్రెసిడెంట్ని ఒకరు చేసి వాళ్ళకంతా చేసి ఆయన భార్య భర్తతో అక్కడే ఒక ఆశ్రమంలో, గోశాల అనాథాశ్రమంలో రూమ్ తీసుకుని ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ బుద్ధి చెడి ఈ ముసలాయనని ఇక్కడ ఎందుకు పెట్టాలి అని ఆయన తన బిడ్డలు కొడుకులు ఉన్నారు నందా గారికి. అయితే ఎవరికి వద్దని చెప్పినాడు, నేను బతుకుతా, మీరు ఎవరు నా దగ్గరికి రావద్దండి, మేమిద్దరు హాయిగా ఉన్నాం. అక్కడ ఏం చేశారు వీళ్ళంతా, ట్రస్ట్ వాళ్ళంతా దాన్ని స్వాహా చేసి ఈ ముసలాయనని ప్రధానమంత్రి ఆయన గుల్జారీలాల్ నందాని భార్యని జీప్లో తీసుకుని వచ్చి ఢిల్లీకి ఒకడెక్కడో ఒక చిన్న రెండు టీన్ షెడ్ రూముల దగ్గర ఇడిచి, నీవు ఇక్కడే ఉండు, అదంతా ట్రస్ట్ మాది అని చెప్పి పోయారు. ఆ వయస్సు ఏం చేయలేకపోయాడు. కొన్ని రోజుల తర్వాత అక్కడ భార్య చనిపోయింది. పాపం చనిపోతే ఆమెకి సంస్కారం చేసేదానికి డబ్బులు లేదు, ఏం చేయాలి అర్థం కావటం లేదు. పుస్తెలు మంగళసూత్రం అమ్మి, ఒక ప్రధానమంత్రి రెండు సార్లు అయిన వ్యక్తి తన భార్య పుస్తెలు అమ్మి ఆయన ఏమంటే శవ సంస్కారం చేసిండు. చూడండి, ఎంత వింటేనే రోమాంచనం అవుతుంది. ఇదంతా ఇంటర్నెట్లో కూడా చూసండి, నేను చెప్పేది ఏమి అవాస్తవం కాదు, యాక్చువల్ పరిస్థితి. తర్వాత ఒంటరిగా ఉండిపోతాడు. 6 నెలల తర్వాత ఆయన ఇంటి ఓనరు సామాన్లతో సహా ఆయన బయటికి వేసేస్తాడు. నీవు 6 నెలల నుంచి అద్దె కట్టలేదు, నీవు వద్దు, వెళ్ళిపో. ఆయన దగ్గర కొన్ని సామాన్లు, ఒక బోగండు, రెండు మూడు బోగండ్లు, కంచెలు, చెంబు, ఒక బకెట్, చిన్న ఒక పర్పు, కొన్ని పుస్తకాలు, అవన్నీ తీసి బయటికి పారేసాడు. రెండు మూడు ఫైల్స్. రోడ్డు మీద కూర్చున్నాడు ముసలాయన, 87 సంవత్సరాలు, 90 సంవత్సరాలు. ఏం చేయాలి అర్థం కావటం లేదు. పక్కలో ఒక ప్రెస్ రిపోర్టర్ ఉన్నాడు. ఆయన ఇవన్నీ చూసి, ఏమయ్యా, 90 సంవత్సరాలు ముసలాయనని రోడ్డుకెక్కి సామాన్లు ఇస్తారా అంటాడు. 6 నెలల నుంచి కిరాయి లేదు, నీవిస్తావా అద్దె?
అంటే ఆయన నేను ఇస్తాను, ఇప్పుడు నా దగ్గర ఇంత పైసలు ఉంది తీసుకో, మళ్ళీ ఎక్కడైనా వ్యవస్థ చేద్దాం అని అన్ని సామాన్లు తీసుకొని లోపల పెట్టి ఆ ముసలాయన చేతి పట్టుకుని వచ్చి కూర్చొని పెడతాడు మంచం మీద. ఫైల్ చూస్తుంటే ఆ ఫైల్లో నెహ్రూ గారు మాట్లాడింది, ఇందిరాగాంధీ గారు లెటర్ రాసింది, ఎన్నో ఫోటోలు ఉన్నవి, ఈయన ప్రమాణ స్వీకారం చేసింది. ఈయన ముఖం అది చూసి ఆశ్చర్యపోయాడు. పాస్బుక్ ఉంది, దాంట్లో 500 రూపాయలు ఉన్నవి. మీరు గుల్జారీలాల్ నందా గారా అంటే అవును అన్నాడు. ఆశ్చర్యం. హోమ్ మినిస్ట్రీకి పోయి అడిగిండు, గుల్జారీలాల్ నందా గారు ఎక్కడున్నారు? అక్కడ అన్నారు ఆయన చనిపోయిండు చాలా సంవత్సరాల నుంచి, మాకు ఇక కనెక్షన్ లేదు, ఆయన పెన్షన్ కూడా తీసుకోవటం లేదు, కొడుకులకి వాళ్ళని అడగండి ఎప్పుడు చనిపోయి ఉంటాడు. లేదు లేదు అని ఆయన పేపర్లు వేశాడు, గుల్జారీలాల్ నందాని 2 సార్లు భారత ప్రధానమంత్రిని రోడ్డుకి ఎగ్గేసి సామాన్లు బయటికి వేశారు అని పెద్దగా పేపర్లు వస్తే మినిస్టర్స్ అంతా ఊరుకుంటూ వచ్చినారు, అయ్యో మహానుభావ ఈడ ఉండవా మాకు తెలియదు అని. తర్వాత పెన్షన్ శాంక్షన్ చేసినారు, ఏదో వ్యవస్థ చేసినారు, ఏదో అయిపోయింది. 101, 102 సంవత్సరాలకి చనిపోయిండు ఆయన వ్యక్తి పాపం. అంటే ఇంత పెద్ద హోదాలో ఉండి, ఇంత ఇది ఉండి, ఇంత సింపుల్గా బతికే ప్రధానమంత్రులు మా దేశంలో అయిపోయిన రాజకీయ క్షేత్రంలో. లాల్ బహదూర్ శాస్త్రి గారు తాష్కంద్కు పోవాలి, కోటు చినిగిపోయింది. భార్య చెప్తుంది కొత్త కోటు తెప్పియండి ఒకటి, మీరు ప్రధానమంత్రి ఇలాంటి కోటు వేసుకుని పోతావా, లేదా దాని కుట్టు ఏమైతలేదు మంచిగా ఉందని లోపల నుంచి మళ్ళీ ఆయన టాకీలు వేసుకుని ఆ కోటు వేసుకుని శాస్త్రి తాష్కంద్కు పోయిండు, సోవియత్ రష్యాకి. చూడండి ఎంత మహానుభావుడు. ఒకరోజు శాస్త్రి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు రాత్రి టైంలో భోజనం చేస్తూ కూర్చుంటే ఆయన ఇద్దరు కుమారులు సునీల్ శాస్త్రి, అనిల్ శాస్త్రి వాళ్ళు అన్నారు, నాయన మేము రోజు టాంగాలో స్కూల్కి పోతాము, గుర్రం టాంగాలో, మా వాళ్ళంతా ఎక్కరిస్తారు, నువ్వు ప్రధానమంత్రి కొడుకులే టాంగాలో వస్తావేమని, అందరూ కార్లో వస్తారు పెద్ద పెద్ద వాళ్ళ కొడుకులు, నువ్వు ఒక కారు తీసుకో అంటే శాస్త్రి చెప్పినారు, మాకెందుకురా కారు, నేను ఒక సామాన్య మనిషిని, నేను బోటు గంపలు వచ్చి గంగానది దాటి ఎన్నోసార్లు ఈదుకుంటూ వచ్చి నేను ఇక్కడ చదివినాను, మీరు ఏం కారు అడుగుతున్నారు అంటే ఆయన సునీల్ శాస్త్రి చెప్తాడు, నాయన నీవు ఒక స్కూల్ టీచర్ కొడుకువి, మేము స్కూల్ టీచర్ కొడుకులు కాదు, మేము ప్రధానమంత్రి కొడుకులం, మాకు కారు కావాలి అంటే నవ్వాడు. మరుసటి రోజు పంజాబ్ నేషనల్ బ్యాంక్కి లోన్ అప్లై చేసి ఒక కారు కొన్నాడు, ఫయట్ కార్. ఇంకా ఉంది అది కారు, ఢిల్లీలో మీరు పోతే చూసి రావచ్చు. శాస్త్రి గారు దీనికని పెట్టారు ఫయట్ కార్. అది చనిపోయిన తర్వాత, శాస్త్రి గారు చనిపోయిన తర్వాత ఇందిరాగాంధీ దాన్ని మాఫ్ చేస్తాము, రద్దు చేస్తాం దాన్ని అంతా లోన్ అంటే వద్దొద్దు, నా పెన్షన్లో కడతానని ఆ మహాతల్లి పెన్షన్లో కట్టింది. ఇలాంటి మహానుభావులు చాణక్య ఉన్నాడు, ఎన్నో మంది ఉన్నారు. ఏపీజే అబ్దుల్ కలాం గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, ఎలాంటి మహానుభావులు దేశం కొరకు ప్రాణత్యాగం చేసి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాజ్పేయి గారికి నానాజీ దేశ్ముఖ్ చెప్పులు కొని, మీ వాజ్పేయి జీ తుమారా చెప్పలు ఫట్ గయా 20 రూపాయలు అని 20 రూపాయలు ఇచ్చాడంట. సరే అన్నాడు. 3 రోజుల తర్వాత అదే చినిగి చెప్పులతో వస్తే, నేను 20 రూపాయలు ఇచ్చింటే నువ్వు చెప్పులు తీసుకోలేదా అని వాజ్పేయిని నానాజీ గారు అడిగితే, నేను 3 రోజుల నుంచి భోజనం చేసి లేకుంటే మీరు ఇచ్చిన 20 రూపాయల నుంచి కడుపు నిండా భోజనం చేసిన 2 రోజులు అన్నాడంట. చూడండి ఎలాంటి విషయాల పరిస్థితుల్లో పనిచేసిన. వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయినప్పుడు కాశీకి పోయిండు.
ఆయనకి ప్రోటోకాల్ నుంచి కాశీ చిన్న గల్లీలు, మీరు అక్కడ పోనీకి లేదు, ప్రోటోకాల్ ఒప్పుకోదు, మీరు ఆ సేఫ్టీ లేదు అని కాశీ విశ్వనాథ్ దర్శనం చేయనీయలేదు. అప్పుడు ఒక కవిత రాసిండు, హే భగవాన్ ముझे ఇతని ఊంచాయి మత్ దే, దేవుడా నాకు ఇంత పెద్దగా చేయొద్దు, కి మై అప్నో కో గలే న లగా సకు, మన వాళ్ళని నేను ఆలింగన చేసుకోను, అంత పెద్ద మనిషి తీసుకుని ఏం చేద్దు నాకు, నేను ఇంత పెద్ద మనిషి చేయొద్దు నాయన, నేను సమోసాలు తిని జిలేబీలు తిని గంగాలో స్నానం చేసి దర్శనం చేసేవాడిని, ఈరోజు నాకు వద్దంటున్నారు, ఈ పెద్దతనం వద్దు అని. చూడండి ఎంత భావం ఉంది దీని వెనకాల. ఇప్పుడు అలాంటి ఉన్నారా నాయకులు? నమస్కారానికి ప్రతి నమస్కారం చేయరు. అన్ని పార్టీలు, బీజేపీ నుంచి సహా అన్నికి చెప్తున్నా నేను. ఆఫీస్లో పోతే మాట్లాడరు, గంజి బట్టలు వేసుకుని కారులో కూర్చొని ఉరుకో ఉరుకు ఉరుకో ఉరుకు ఉరుకో, నమస్తే అంటే నమస్కారం చేయరు కార్యకర్తలకి. ఇంత పరిస్థితి ఉంది. ఈ దాని నుంచి మేము బయటికి రావాలి. మేము ప్రామాణికంగా నైతికంగా బతకాలి. ప్రతి కార్యకర్త దీన్ని ఆలోచన చేయాలి. భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.